లేకుంటే అందరిది ఒక ఎకరా మనిషికి నాలుగు గుంటలు తగ్గుతుంది. నాకు మొత్తం పోయి ఆయన మొత్తం ఉంటుందా? ఇది ఎక్కడ ఉందా న్యాయం?
అంటే మీ టీపన్ ప్రకారం ల్యాండ్ ఉందంట.
చీపటి ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ ఉంది.
ల్యాండ్ సర్వేయర్
మీకు టీపన్ ప్రకారం
సర్వేరు చూపించిండు, సర్వేరు కొలవకుంటే లెటర్లు ఇస్తారు.
చూపించిండు, గవర్నమెంట్ సర్వే చూపించిండు.
నీకు ఎందుకు రాబాయి, నువ్వు భూమి ఉన్నాడు, ఎమ్మెల్యే చేసినాడు, కొలిపించారు వరదేం రాదు. నువ్వు మమ్మల్ని తీసుకొచ్చి భూమి లేదని ఎట్లా చెప్తున్నావు? తప్పుడు పనులు, తప్పుడు ప్రచారం, తప్పుడు చేసి ఆడు వైభవ ఎవరు ఫోన్ చేసినా వైభవ కాలనీ పోయింది అలా ల్యాండ్. ఏ వైభవ కాలనీ పోయింది చూపి, ఏ వైభవ కాలనీ పోయింది? నీ ఎంప్లాయీస్ కట్టుకురు, నువ్వు ఆడ షెడ్ కట్టుకున్నావు, ఈ దవాఖాన సగం అలానే ఉంది, ఆ షెడ్ కూడా అలానే ఉన్నాయి, ఆ హాస్టల్ అలానే ఉంది.
ఆ కాలేజ్ హాస్టల్
జాగ ఎడుకొని జాగ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. తప్పుతో పట్టిస్తుండు తప్పితే ఇంకా ఏం కాలే.
పూర్తి ల్యాండ్ ఉంది కానీ
పూర్తి ల్యాండ్ ఉంది. అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తుండు. పందికొక్కడు తోడి తోడి సంపాదించుకోవాలని ఆలోచన తప్పితే ఇంకోటి ఏది లేదు. ఇక్కడ
గవర్నమెంట్ సర్వేయరే వచ్చి మాకు మొత్తం సర్వే చేసి పాయింట్లు పెట్టిపోతే పాయింట్లు కూడా వీకేసి కలర్లు కూడా మొత్తం తూడ్చి పడేసారు. ఈయన మళ్ళీ మాట్లాడతాడు, హరీష్ రావు మాట్లాడతాడు, న్యాయంగా మేము ఎన్ఓసీలు ఇచ్చినాం, పీకే నీకు ఇచ్చినాము ఎన్ఓసీలు.
సార్ మీ పేరు చెప్పండి. మీ పేరు
నా పేరు దోను రాజేష్ రెడ్డి, నాది నేను ల్యాండ్ లార్డ్ ఇంట్లో, నా గోడ ఎంబడి బౌండరీ మొత్తం నా పేరు మీద ఉంది.
ఐదు కూడా ఎక్కడ ఉంది
నన్ను లోస్తే గలాలు పడతానికి ముందుకు వస్తా తప్ప ఎవ్వరు నా కొడుకు ఏ ఏ గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర పోయినా ఎవ్వరు చూడు, మేము వాళ్ళని అడిగి చెప్తామండి. పల్లారాజేశ్వర రెడ్డి నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ అంటే పల్లారాజేశ్వర రెడ్డి ఎన్ఓసీ తీసుకొని మాకు ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇస్తారట. హరీష్ రావు పీ కూడా చెప్తాడు, మీ మీ మీకు అంతా ఎన్ఓసీ క్లియర్ గా గవర్నమెంట్ రూల్స్ చెక్ చేసి ఇచ్చినాడు. వచ్చి కూడా మనకు జాగ జాగలేదు, గోడకు వాటర్ బాడీకి నీళ్ళని గోడలు పక్కకే ఉన్నాయి. వీళ్ళు అని న్యాయం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు. దేవుని దయ వల్ల కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, గోడ ఇల్లీగల్ ఎవరినైనా సరే కూలగొట్టరు, మా జాబ్ మాకు.
లేకుంటే అందరిది ఒక ఎకరా మనిషికి నాలుగు గుంటలు తగ్గుతుంది. నాకు మొత్తం పోయి ఆయన మొత్తం ఉంటుందా? ఇది ఎక్కడ ఉందా న్యాయం?
అంటే మీ టీపన్ ప్రకారం ల్యాండ్ ఉందంట.
చీపటి ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ ఉంది.
ల్యాండ్ సర్వేయర్
మీకు టీపన్ ప్రకారం
సర్వేరు చూపించిండు, సర్వేరు కొలవకుంటే లెటర్లు ఇస్తారు.
చూపించిండు, గవర్నమెంట్ సర్వే చూపించిండు.
నీకు ఎందుకు రాబాయి, నువ్వు భూమి ఉన్నాడు, ఎమ్మెల్యే చేసినాడు, కొలిపించారు వరదేం రాదు. నువ్వు మమ్మల్ని తీసుకొచ్చి భూమి లేదని ఎట్లా చెప్తున్నావు? తప్పుడు పనులు, తప్పుడు ప్రచారం, తప్పుడు చేసి ఆడు వైభవ ఎవరు ఫోన్ చేసినా వైభవ కాలనీ పోయింది అలా ల్యాండ్. ఏ వైభవ కాలనీ పోయింది చూపి, ఏ వైభవ కాలనీ పోయింది? నీ ఎంప్లాయీస్ కట్టుకురు, నువ్వు ఆడ షెడ్ కట్టుకున్నావు, ఈ దవాఖాన సగం అలానే ఉంది, ఆ షెడ్ కూడా అలానే ఉన్నాయి, ఆ హాస్టల్ అలానే ఉంది.
ఆ కాలేజ్ హాస్టల్
జాగ ఎడుకొని జాగ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. తప్పుతో పట్టిస్తుండు తప్పితే ఇంకా ఏం కాలే.
పూర్తి ల్యాండ్ ఉంది కానీ.
పూర్తి ల్యాండ్ ఉంది. అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తుండు. పందికొక్కడు తోడి తోడి సంపాదించుకోవాలని ఆలోచన తప్పితే ఇంకోటి ఏది లేదు. ఇక్కడ
గవర్నమెంట్ సర్వేయరే వచ్చి మాకు మొత్తం సర్వే చేసి పాయింట్లు పెట్టిపోతే పాయింట్లు కూడా వీకేసి కలర్లు కూడా మొత్తం తూడ్చి పడేసారు. ఈయన మళ్ళీ మాట్లాడతాడు, హరీష్ రావు మాట్లాడతాడు, న్యాయంగా మేము ఎన్ఓసీలు ఇచ్చినాం, పీకే నీకు ఇచ్చినాము ఎన్ఓసీలు.
సార్ మీ పేరు చెప్పండి. మీ పేరు.
నా పేరు దోను రాజేష్ రెడ్డి, నాది నేను ల్యాండ్ లార్డ్ ఇంట్లో, నా గోడ ఎంబడి బౌండరీ మొత్తం నా పేరు మీద ఉంది.
ఐదు కూడా ఎక్కడ ఉంది?
నన్ను లోస్తే గలాలు పడతానికి ముందుకు వస్తా తప్ప ఎవ్వరు నా కొడుకు ఏ ఏ గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర పోయినా ఎవ్వరు చూడు, మేము వాళ్ళని అడిగి చెప్తామండి. పల్లారాజేశ్వర రెడ్డి నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ అంటే పల్లారాజేశ్వర రెడ్డి ఎన్ఓసీ తీసుకొని మాకు ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇస్తారట. హరీష్ రావు పీ కూడా చెప్తాడు, మీ మీ మీకు అంతా ఎన్ఓసీ క్లియర్ గా గవర్నమెంట్ రూల్స్ చెక్ చేసి ఇచ్చినాడు. వచ్చి కూడా మనకు జాగ జాగలేదు, గోడకు వాటర్ బాడీకి నీళ్ళని గోడలు పక్కకే ఉన్నాయి. వీళ్ళు అని న్యాయం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు. దేవుని దయ వల్ల కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, గోడ ఇల్లీగల్ ఎవరిదైనా సరే కూలగొట్టరు, మా జాబ్ మాకు.
లేకుంటే అందరిది ఒక ఎకరా మనిషికి నాలుగు గుంటలు తగ్గుతుంది. నాకు మొత్తం పోయి ఆయన మొత్తం ఉంటుందా? ఇది ఎక్కడ ఉందా న్యాయం?
అంటే మీ టీపన్ ప్రకారం ల్యాండ్ ఉందంటే
సీపర్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ ఉంది.
ల్యాండ్ సర్వేయర్
మీకు టీపన్ ప్రకారం
సర్వేరు చూపించిండు, సర్వేరు కొలవకుంటే లెటర్లు ఇస్తారు.
చూపించిండు, గవర్నమెంట్ సర్వే చూపించిండు.
నీకు ఎందుకు రాబాయి, నువ్వు భూమి ఉన్నాడు, ఎమ్మెల్యే చేసినాడు, కొలిపించారు వరదంగా రాదు. నువ్వు మమ్మల్ని తీసుకొచ్చి భూమి లేదని ఎట్లా చెప్తున్నావు? తప్పుడు పనులు, తప్పుడు ప్రచారం, తప్పుడు చేసి ఆడు వైభవ ఎవరు ఫోన్ చేసినా వైభవ కాలనీ పోయింది అలా ల్యాండ్. ఏ వైభవ కాలనీ పోయింది చూపి, ఏ వైభవ కాలనీ పోయింది? నీ ఎంప్లాయీస్ కట్టుకురు, నువ్వు ఆడ షెడ్ కట్టుకున్నావు. ఈ దవాఖాన సగం అలానే ఉంది, ఆ షెడ్ కూడా అలానే ఉన్నాయి, ఆ హాస్టల్ అలానే ఉంది.
ఆ కాలేజ్ హాస్టల్
జాగ ఎడుకొని జాగ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. తప్పుతో పట్టిస్తుండు తప్పితే ఇంకా ఏం కాలే.
పూర్తి ల్యాండ్ ఉంది కానీ
పూర్తి ల్యాండ్ ఉంది. అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తుండు. పందికొక్కడు తోడి తోడి సంపాదించుకోవాలని ఆలోచన తప్పితే ఇంకోటి ఏది లేదు. ఇక్కడ
గవర్నమెంట్ సర్వేయరే వచ్చి మాకు మొత్తం సర్వే చేసి పాయింట్లు పెట్టిపోతే పాయింట్లు కూడా వీకేసి కలర్లు కూడా మొత్తం తూడ్చి పడేసారు. ఈయన మళ్ళీ మాట్లాడతాడు, హరీష్ రావు మాట్లాడతాడు, న్యాయంగా మేము ఎన్ఓసీలు ఇచ్చినాం, పీకే నీకు ఇచ్చినాము ఎన్ఓసీలు.
సార్ మీ పేరు చెప్పండి. మీ పేరు
నా పేరు దోను రాజేష్ రెడ్డి, నాది నేను ల్యాండ్ లార్డ్ ఇంట్లో.
ఐదు కూడా ఎక్కడ ఉంది
నా గోడ ఎంబడి బౌండరీ మొత్తం నా పేరు మీద ఉంది. నన్ను లోస్తే గలాలు పడతానికి ముందుకు వస్తా తప్ప ఎవ్వరు నా కొడుకు ఏ ఏ గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర పోయినా ఎవ్వరు చూడు, మేము వాళ్ళని అడిగి చెప్తామండి. పల్లరాజేశ్వర రెడ్డి నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ అంటే పల్లరాజేశ్వర రెడ్డి ఎన్ఓసీ తీసుకొని మాకు ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇస్తారట. హరీష్ రావు పీ కూడా చెప్తాడు, మీ మీ మీకు అంతా ఎన్ఓసీ క్లియర్ గా గవర్నమెంట్ రూల్స్ చెక్ చేసి ఇచ్చినాడు. వచ్చి కూడా మనకు జాగ జాగలేదు, గోడకు వాటర్ బాడీకి నీళ్ళని గోడలు పక్కకే ఉన్నాయి. వీళ్ళు అని న్యాయం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు. దేవుని దయ వల్ల కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, గోడ ఇల్లీగల్ ఎవరిదైనా సరే కూలగొట్టరు, మా జాబ్ మాకు.
లేకుంటే అందరిది ఒక ఎకరా మనిషికి నాలుగు గుంటలు తగ్గుతుంది. నాకు మొత్తం పోయి ఆయన మొత్తం ఉంటుందా? ఇది ఎక్కడ ఉందా న్యాయం?
అంటే మీ టీపన్ ప్రకారం ల్యాండ్ ఉందంటే మీకు
సీపర్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ ఉంది.
ల్యాండ్ సర్వేయర్
టీపన్ ప్రకారం
సర్వేరు చూపించిండు, సర్వేరు కొలవకుంటే లెటర్లు ఇస్తారు.
చూపించిండు, గవర్నమెంట్ సర్వే చూపించిండు.
నీకు ఎందుకు రాబాయి, నువ్వు భూమి ఉన్నాడు, ఎమ్మెల్యే చేసినాడు, కొలిపించారు వరదంగా రాదు. నువ్వు మమ్మల్ని తీసుకొచ్చి భూమి లేదని ఎట్లా చెప్తున్నావు? తప్పుడు పనులు, తప్పుడు ప్రచారం, తప్పుడు చేసి ఆడు వైభవ ఎవరు ఫోన్ చేసినా వైభవ కాలనీ పోయింది అలా ల్యాండ్. ఏ వైభవ కాలనీ పోయింది చూపి, ఏ వైభవ కాలనీ పోయింది? నీ ఎంప్లాయీస్ కట్టుకురు, నువ్వు ఆడ షెడ్ కట్టుకున్నావు. ఈ దవాఖాన సగం అలానే ఉంది, ఆ షెడ్ కూడా అలానే ఉన్నాయి, ఆ హాస్టల్ అలానే ఉంది.
ఆ కాలేజ్ హాస్టల్
జాగ ఎడుకొని జాగ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. తప్పుతో పట్టిస్తుండు తప్పితే ఇంకా ఏం కాలే.
పూర్తి ల్యాండ్ ఉంది కానీ.
పూర్తి ల్యాండ్ ఉంది. అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తుండు. పందికొక్కడు తోడి తోడి సంపాదించుకోవాలని ఆలోచన తప్పితే ఇంకోటి ఏది లేదు. ఇక్కడ
గవర్నమెంట్ సర్వేయరే వచ్చి మాకు మొత్తం సర్వే చేసి పాయింట్లు పెట్టిపోతే పాయింట్లు కూడా వీకేసి కలర్లు కూడా మొత్తం తూడ్చి పడేసారు. ఈయన మళ్ళీ మాట్లాడతాడు, హరీష్ రావు మాట్లాడతాడు, న్యాయంగా మేము ఎన్ఓసీలు ఇచ్చినాం, పీకే నీకు ఇచ్చినాము ఎన్ఓసీలు.
సార్ మీ పేరు చెప్పండి. మీ పేరు.
నా పేరు దోను రాజేష్ రెడ్డి, నాది నేను ల్యాండ్ లార్డ్ ఇంట్లో.
ఐదు కూడా ఎక్కడ ఉంది?
నా గోడ ఎంబడి బౌండరీ మొత్తం నా పేరు మీద ఉంది. నన్ను లోస్తే గలాలు పడతానికి ముందుకు వస్తా తప్ప ఎవ్వరు నా కొడుకు ఏ ఏ గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర పోయినా ఎవ్వరు చూడు, మేము వాళ్ళని అడిగి చెప్తామండి. పల్లరాజేశ్వర రెడ్డి నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ అంటే పల్లరాజేశ్వర రెడ్డి ఎన్ఓసీ తీసుకొని మాకు ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇస్తారట. హరీష్ రావు పీ కూడా చెప్తాడు, మీ మీ మీకు అంతా ఎన్ఓసి క్లియర్ గా గవర్నమెంట్ రూల్స్ చెక్ చేసి ఇచ్చినాడు. వచ్చి కూడా మనకి జాగ జాగలేదు. గోడకు వాటర్ బాడీకి నీళ్ళని గోడలు పక్కకే ఉన్నాయి. వీళ్ళు అని న్యాయం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు. దేవుని దయ వల్ల కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, గోడ ఇల్లీగల్ ఎవరిదైనా సరే కూలగొట్టరు, మా జాగా మాకు.